ఎల్బీనగర్ నియోజకవర్గంలో చెరువులు కుంటలు నాళాలు యథేచ్ఛగా కబ్జాలకు గురవుతున్నా ప్రజాప్రతినిధులు అధికారులు పట్టించుకోవడం లేదని సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రచారి అన్నారు సిపిఐ పార్టీ హయత్నగర్ మండలం కార్యదర్శి సామిడి శేఖర్ ఆధ్వర్యంలో గొలుసుకట్టు చెరువుల్లో భాగంగా ఏర్పాటు చేసిన జాలు కాలువలు కబ్జాకు గురవుతున్న స్థలాలను రవీంద్రచారి పరిరక్షణలో సందర్శించారు కప్పల చెరువు నుండి సాహెబ్ నగర్ కుంటతో పాటు బాతుల చెరువుకు వచ్చే నాలాను రియల్ ఎస్టేట్ వ్యాపారులు చదురు చేసి అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని అదే కాకుండా బాతుల చెరువు నుండి అబ్దుల్లాపూర్ చెరువుకు పోయే నాలా కూడా కబ్జాకు గురైందని రవీంద్రచారి అన్నారు కోట్ల విలువ చేసే భూమిని కబ్జా అవుతున్న అధికారులు చోద్యం చేస్తున్నారని అన్నారు రానున్న వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని స్థానిక అధికారులు డిప్యూటీ కలెక్టర్తో గానీ కలెక్టర్తో గానీ సర్వే చేయించి నాలాను ప్రభుత్వ భూములను చెరువులను కాపాడాలని ప్రభుత్వం డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో మండల సహాయ కార్యదర్శి రమావత్ సక్రూ ఏఐటియుసి మండల అధ్యక్షులు గోల్కొండ నాగరాజు పార్టీ శ్రేణులు శ్రీధర్ రెడ్డి రాములు ముత్తయ్య వీరస్వామితో పాటు ప్రజా సంఘాల నాయకులు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు ఈరోజు రంగారెడ్డి జిల్లా నగర్ నియోజకవర్ పరిధిలో ఉన్నటువంటి మనగర్ సర్కిల్ ప్రాంతంలో సాహెబ్నగర్ అనే విలేజ్లో కప్పల చెరువు ఉన్నది ఆ కప్పల చెరువు నుండి మరి అదే విధంగా సాహెబ్నగర్ కుంట కుంట నుండి ఇక్కడ నుంచి పెద్దంబరిపేట చెరువు పోయేటువంటి నాలా మొత్తం కూడా నాలా లేకుండా చెరువులు నిండి నిజంగా చెరువులో వచ్చినటువంటి నీరును వరద నీరును మరి గుంట వెళ్ళిపోయి ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి సందర్భంలో మొత్తం ఈ నాలాను మొత్తం కూడా పూడ్చివేసి కొత్త కన్స్ట్రక్షన్లు షటర్లు వేసి షాపింగ్ సంబంధించిన కమర్షియల్ బిట్లుగా మరి ప్రైవేట్ వ్యక్తులు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కబ్జా బాజాప్తా కబ్జాలు చేసి వాడుకుంటా ఉంటే ఈ ప్రభుత్వ అధికారులకు చీమ కుట్టినట్టు కూడా లేదు ఈ ఈ సర్వే నెంబర్ మేము ఇప్పుడున్న మేము నిలబడినటువంటి సర్వే నెంబరు వన్ వన్ నైంటీ వన్ ఈ వన్ నైంటీ వన్ దాదాపు ఎకరం తొమ్మిది గుంటలు ఉంటుంది ఈ ఎకరం తొమ్మిది గట పోయిన సంవత్సరం మేము ఈ ఈ ప్రాంత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులంగా దీని మీద పెద్ద ఎత్తున ధర్నా చేసి విజిట్ చేసి అధికారులకు మెమోరాండం ఇస్తే చలనం మరి వచ్చి మరి ఫిన్సింగ్ మున్సిపల్ అధికారులు ఫెన్సింగ్ చేసినారు జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ అసలు ఫెన్సింగ్ కూడా తీసేసి లక్ష్మీ లక్ష్మీప్రియ కాలనీ ఆ లక్ష్మీ ప్రైవేట్ వాళ్ళు వెంచర్ చేసి అమ్ముకునే అమ్ముకునేటువంటి ఒక వెంచర్ ప్రైవేట్ వెంచర్కు ఈ ప్రభుత్వ భూమిలాగా ఏ అనుమతి లేకుండా దారి చేసుకొని బాధాపుతో వాళ్ళు సొమ్ము చేసుకు కోట్ల రూపాయలు సొమ్ము చేసుకుంటా ఉన్నారు అంటే ప్రభుత్వము ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన రోడ్లకు వాడుకున్న ఇష్టానుసారంగా వాళ్ళ యొక్క ప్రైవేటు వ్యక్తులు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కబ్జా చేస్తుంటే ఇక్కడ రెవెన్యూ అధికారులు నిద్రపోతున్నారు అదేవిధంగా మున్సిపల్ అధికారులు నిద్రపోతూ ఉన్నారు లోపాయకారిగా వాళ్ళ యొక్క పర్సంటేజీల ప్రకృతి వాటి ఇలాంటి విలువైనటువంటి ఈ ప్రభుత్వ భూముల కబ్జా నుండి కాపాడలేనటువంటి పరిస్థితి దుర్దమైన పరిస్థితి ఉంది కాబట్టి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో విపరీతంగా కబ్జాలకు గురైనవి బాతుల చెరువు ఇప్పటిదాకా విజిట్ చేసినాం బాతుల చెరువు కింద ఉన్న నా జీ స్కూల్ ఆ అలుగు మీదనే జీ స్కూల్ కట్టినారు ఇక్కడ ఉన్న యంత్రాంగం మున్సిపల్ అధికారులు రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నట్టు ఉద్యోగాలు ప్రజల ధనంతో మీరు ఉద్యోగాలు తీసుకొని ప్రభుత్వ మరి చెరువులు కుంటలు నాళాలు ప్రభుత్వ భూములు ఆస్తులు కాపాడలేని దద్దమ్మలు మరి మీరు ఏం చేస్తున్నట్టు అని ఈ సందర్భం భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఉన్నత అధికారులు ఈ స్థానిక అధికారులను నమ్మే ప్రసక్తి లేదు ఈ రియల్ ఎస్టేటు భూస్వాముల యొక్క వాళ్ళ అడుగుదాడల్లో వాళ్ళు కనసాలల్లో వాళ్ళు పనిచేస్తున్నారు తప్ప ప్రభుత్వ అధికారులుగా పనిచేయట్లేదు అందుకోసం ఉన్నతాధికారులు కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కానీ ఇతర రెవెన్యూ ప్రిన్సిపల్ అధికారులు కానీ దీని మీద కఠినమైనటువంటి చర్యలు చర్యలు తీసుకొని ఈ మేను నాళాలు వచ్చే వర్షాకాలం ఆ వర్షాకాలం భారీ వర్షాలకు అనేక కాలనీలు నీడ మురిగి ఇవాళ హైదరాబాద్ భీభత్సమవుతున్నటువంటి చరిత్రను కూడా మనం చూసినాం గతంలో గత సంవత్సరం చూసినాం ముందు చూసినాం మరి భవిష్యత్తులో మరి కాలనీలు మరి మునకుండా ఏది లోత లో తట్లో ఉన్నటువంటి కాలనీలు మునవకుండా జీవన ప్రజా జీవన పౌర జీవన సంభించకుండా ఇబ్బందులు కలగకుండా కాపాడడం కోసం ఈ కప్పల చెరువు నుండి ఆ తర్వాత సాహిబ్నగర్ కుంట నుండి ఈ నుంచి పెద్దంబరిపేట పోయి ఒక పెద్ద నల్ల నాలాను ప్రభుత్వం ఇమ్మీడియా సర్వే చేసినారు గతంలో మళ్ళీ కూడా సర్వే చేసి ఈ యొక్క ఆక్రమించినటువంటి నాలా మీద ఏ అయితే బిల్డింగులు